అండి అందరికీ నమస్తే. నేనైతే మా ఇల్లు మాపు వేసిన తర్వాత కర్ర బాగా ఆరబెట్టి పెట్టుకుంటాను. అందుకే చాలా రోజులు వచ్చే ఛాన్స్ ఉంటుందండి, ఎలా అంటే అలా పడేయకుండా. ఆ బాత్రూమ్ క్లీనింగ్ చూడండి. బాత్రూమ్ అయితే నేను ఎప్పటికప్పుడు కడిగేస్తూ ఉంటాను. వాటర్ ఎప్పుడు అవైలబుల్గా ఉండాలండి, ఎందుకంటే కొన్నిసార్లు కరెంట్ ఉండకపోవచ్చు, మోటార్ ప్రాబ్లం రావచ్చు, లేదంటే వాటర్ అయిపోయి మళ్ళీ నైట్ ఏదైనా ఇబ్బంది పడవచ్చు. ఎందుకంటే కింద ఇంట్లో రెంట్కున్నారు కాబట్టి ఎవరికైనా ఇబ్బంది రావచ్చు. అందుకని నేను ఎప్పుడూ కొంచెం వాటర్ అయితే కడిగి పెట్టుకుంటానండి. దానిపైన మూత పెట్టి మనం స్నానానికైనా పనికి వస్తాయి, వాడుకోవడానికి కూడా పనికి వస్తాయని. ఎప్పుడు కూడా బాత్రూంలో కొంచెం వాటర్ అయితే స్టాక్ ఉండాలండి. అంటే మేము వారానికి ఒకసారి క్లీన్ చేసుకోవాలి, డబ్బాలు కడిగి పెట్టుకోవాలి. ఎప్పుడు డోర్ వేసి పెట్టాలండి, బాత్రూమ్ డోర్ అయితే ఓపెన్గా పెట్టాలి అసలు. Okay, thank you. అయితే బాత్రూంలో వెళ్ళబోయే ముందు కొన్ని విషయాలు అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. వెళ్ళబోయే ముందు బిస్మిల్లా అంటూ అల్లాహుమ్మ ఇన్ని ఔజుబీక మినల్ ఖుబ్సి వల్ ఖబాయిస్ అని చెప్పి వెళ్ళాలండి. మా ముస్లిమ్స్లో కంపల్సరీ చెప్పడం అది అది అలా రూల్స్ అని అలా చెప్పాలండి. చాలామంది అలా చెప్పే వెళ్తారు. బయటకు వచ్చేటప్పుడు గుఫ్రానక ఏదో ఒకటి చదవాలండి, బిస్మిల్లా అని. మనం స్నానానికి బట్టలు తీసుకెళ్ళి వేసి పెట్టేటప్పుడు కూడా బాత్రూంలో బిస్మిల్లా అని పెట్టాలండి. ఎప్పుడు కూడా తీసిన బట్టలు అయితే బాత్రూంలో అస్సలే అస్సలే ఉంచకూడదండి. ఎందుకంటే బాత్రూంలో హవీస్లు షైతాన్లు ఇవి ఉంటాయి అంటారు. అసలు అయితే మనం బాత్రూంలో అలా ప్రేయర్ కూడా చేయకూడదు. మనం చెప్పి వెళ్ళాలి. బయటకు వచ్చేటప్పుడు గుఫ్రానక ఏదో ఒకటి చదవాలి బిస్మిల్లా అని. లేదంటే అవి మనము ఆ బట్టలు అయితే పెట్టేటప్పుడు ఇలా చెప్పాలండి, బిస్మిల్లా అనే పెట్టాలి. బాటిల్ బాత్రూంలో అయితే తీసిన బట్టలు అస్సలు ఉంచకూడదండి. దయచేసి అలా చేయవద్దు, హెల్త్ ఇష్యూస్ వస్తాయి. బయట పెట్టుకోవాలి. ఓకే, నైట్ పడుకోవే పడుకునే ముందండి గిన్నెలన్నీ ఇలా కడిగి పెట్టేసుకొని, షింక్ అంతా క్లీన్గా పెట్టేసుకొని, మా ఈ డబ్బాలో ఏమైనా డస్ట్ ఉంటే పడేసి, ఇవి ఇవి ఉంటాయి కదండి, ఇవి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. అలాగే వాడకూడదు ఇదైనా సరే. ఆ పీచ్ అనేది నేనైతే పేపర్ వేసాను, పేపర్ తీసేసుకుంటాను వారం వారం. ఇవి చిన్న చిన్నవి కూడా అండి, వేడి వస్తువులు ఎక్కడైనా పెట్టాలంటే ఇవి యూజ్ అవుతాయని స్టాండ్స్. ఈ స్టవ్ మొత్తం క్లీన్ చేసుకొని స్టవ్ కింద అయితే నేను ఈ ప్లేట్స్ పెడతానండి. ఎందుకంటే న్యూస్ పేపర్స్, ఈ పేపర్స్ ఉన్నాయి, వీటి వల్ల వేడేం తగలకుండా అదేమైనా బై మిస్టేక్ ఏమైనా పొంగినా కానీ ఈ ప్లేట్స్లోనే ఉంటాయి. అందుకని ఇది స్టవ్ కింద అయితే నేను ప్లేట్లు పెట్టుంటాను. మనకి ఇలాంటివి స్టాండ్స్ కూడా బెటర్ అండి, చిన్న చిన్నవి ఏమైనా పెట్టుకోవడానికి. ఒక ఎగ్ రెండు ఎగ్స్ ఏమైనా బాయిల్ చేసుకోవాలన్నా, కొంచెం టీ ఉంటే వేడి చేసుకోవాలన్నా చిన్న గిన్నెలు అయితే ఇందులో పెట్టుకోవచ్చు. ఇవైతే ప్రతి ఇంట్లో బయట కూడా అమ్ముతారు, అవి ఉంటాయి, మంచిదండి. ఇవంతా క్లీన్ చేసుకొని ఆ తర్వాత నేను డోర్ వేసేసి పడుకుంటాను. ఎప్పుడు కూడా గ్యాస్ కింద ఆఫ్ చేసేయాలి, అలాగే అయితే ఉంచకూడదు. ఇవైతే మనం మార్నింగ్ లేచి సర్దేసుకోవచ్చు. అంటే ఎప్పుడు ఎంగిలి గిన్నెలు నైట్ అలాగే పెట్టి పెట్టకూడదండి, దరిద్రం అంటారు. మనకి ఎప్పుడు కూడా గుట్టలు గుట్టలు బట్టలు కూడా అట్లాగే స్టాక్ పెట్టి ఎప్పుడో ఉతుక్కోవడం ఇలా చేయకూడదు, ఇంటికి మంచిది కాదు. ఓయ్ వస్తున్నా. ఓకే, అన్నీ బ్లీచింగ్ వేసి కడుగుదామని తీసానండి. అన్నీ బ్లీచింగ్ వేసి కొంచెం లైట్గా అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత బయట ఏమో సోప్ పెట్టి కడగాలి. అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంక వాటర్ పట్టి పట్టుకుంటాను. అందరూ బాత్రూమ్ కూడా చూపించాలా అనుకుంటారు, అంటే నేను బాత్రూమ్ క్లీన్గా ఉండడం అన్నిటికంటే ఇంపార్టెంట్ అండి. అందుకని ఆ బాత్రూమ్ వీడియో కూడా పెట్టా పెడుతున్నాను. ఓకే, ఇది చెప్పాను కదండి, ఏమైనా మన తడి చేతులు తాకకుండా ఇంకోసారి కూడా చెప్తున్నాను, నా వీడియో ఒకటైతే పెట్టున్నాను ఆల్రెడీ. తడి చేతులు తాకకుండా ఇలా ఆఫ్ చేసుకోవడానికి ఆన్ చేసుకోవడానికి ఇదైతే ఎప్పుడు ఇక్కడ ఉండాలండి. మనం ఏదైనా అవసరం తడి చేతులు అయితే తాకకూడదండి, అంత బెస్ట్ కాదు. ఓకే, చిన్న చిన్న క్లాత్లు అయితే పెట్టుకున్నానండి నేను, ఎందుకంటే మనం క్లీనింగ్కి పెద్ద గుడ్ క్లాత్లు అన్నీ పెట్టేసుకొని అటు తిప్పి ఇటు తిప్పి బొల్లాడిచి బొల్లాడిచి వాడుకోకూడదు. చిన్న క్లాత్స్ అయితే మనకి అవి కరెక్ట్గా పట్టుకోవడానికి సరిపోయేంత. మళ్ళీ రెండు రోజులకి ఒకసారి అది క్లీన్గా పులిమేసుకొని ఆడ ఆరేసేయాలండి గట్టిగా పిండుకొని. ఓకే, thank you అండి.